అందరికీ నమస్కారం. Ntr bharosa pension పథకానికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. ఆగస్టు నెలలో పంపిణీకి సంబంధించిన ముఖ్య వివరాలు అనేవి మనకి అందివ్వడం జరిగింది. అందులో మనకు చూసుకున్నట్లయితే ఈ యొక్క ఎన్టీఆర్ పెన్షన్ సంబంధించిన దీనిలో మొత్తం 28 రకాల పెన్షన్స్ అనేవి ఆల్రెడీ మనకి రాష్ట్రంలో ఇస్తున్నారు. అందులో మనకి చూసినట్లయితే old age pension, widow pension, single women pension సంబంధించిన ఇలాంటి సామాజిక పెన్షన్తో పాటు చాలా రకాలుగా 28 రకాల పెన్షన్స్ అనేవి ఇస్తున్నారు. అయితే ఆగస్టు నెలలో పెన్షన్ అనేది తీసుకోవటానికి వచ్చేవారి కోసం కొన్ని మనకి సూచనలు అనేది చేశారు. కొన్ని ఆప్షన్స్ అనేవి కూడా మనకి వెబ్సైట్లో మనకి డిస్ప్లే మీద మీరు చూస్తున్నారు, అందుబాటులో ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఫస్ట్ మనం చూసినట్లయితే ఎవరైనా ఈ యొక్క పెన్షన్ అనేది ఆగస్టులో తీసుకునే వారి కోసం మనం చూసుకున్నట్లయితే చాలామంది దూరంగా వస్తూ ఉంటారు. ఈ యొక్క పెన్షన్స్ అనేవి తీసుకోవడం ఒక దగ్గర, ఉండడం ఒక దగ్గర అనేది ఓల్డేజ్ వారు చాలామంది కూడా ఎలాగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్ళ కోసం ఒక ముఖ్యమైన ఆప్షన్ అనేది ఇచ్చారు. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవచ్చు. అయితే మీరు ఏం చేసుకోవాలనుకుంటే మీ యొక్క పెన్షన్ అనేది ఏ ఊర్లో ఉంది, మీరు ఉంటుంది ఎక్కడ అనేది అక్కడికి మీరు ట్రాన్స్ఫర్ కోసం ఈ యొక్క ఆప్షన్ అనేది మనకి డిస్ప్లే మీద అందివ్వడం జరిగింది. మీ యొక్క సచివాలయంకి వెళ్ళి ఎక్కడైతే మీ యొక్క ఈ యొక్క పెన్షన్ అనేది తీసుకుంటున్నారో అక్కడ మీరు ట్రాన్స్ఫర్ అప్లికేషన్ అనేది అంటే ఆప్షన్ అనేది పెట్టుకున్నట్లయితే వేరే సచివాలయానికి మీకు ట్రాన్స్ఫర్ అనేది చేస్తారు. దీంతోపాటు ఇంకొకటి కూడా ఇచ్చారు. ఏంటనేది చూసినట్లయితే మైగ్రేషన్కి సంబంధించింది. ఎవరైనా కొందరు ఈ యొక్క పొట్టకూటి కోసం అంటే ఇప్పుడు ఎవరైనా ఊర్లో ఉండకుండా వేరే ఊర్లో ఎవరైనా సొంత పనుల కోసం కానీ ఎటువంటి బతకడం కోసం కానీ వేరే విలేజెస్కి వెళ్ళి వాళ్ళ కోసం మైగ్రేషన్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఈ యొక్క ఆప్షన్ కూడా అప్డేట్ అనేది చేస్తారు కాబట్టి దీన్ని కూడా మీరు వెళ్ళి అడగొచ్చు. ఈ ఆప్షన్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. దీంతోపాటు కొంతమంది రెంటెడ్ హౌసెస్లో ఉంటారు, వాళ్ళ కోసం చేంజ్ అడ్రస్ అనేది ఇచ్చారు. చేంజ్ అడ్రస్ ముఖ్యంగా మీరు చూడండి, మీరు ఎక్కడైతే ఒక రెంట్ హౌస్లో ఉంటున్నప్పుడు అక్కడ పెన్షన్ తీసుకున్నప్పుడు అక్కడే ఉంటుంది, ఆ సచివాలయం పరిధిలో ఉంటుంది. మళ్ళీ మీరు ఆ రెంట్ హౌస్ నుంచి వేరే ఇంకొక విలేజ్ కానీ ఒక వార్డు సచివాలయం కానీ గ్రామ సచివాలయం కానీ మరి మారినట్లయితే ఈ యొక్క అడ్రస్ అనేది మళ్ళీ మార్చుకునే అవకాశం అనేది ఇచ్చారు. ఈ యొక్క దీన్ని సద్వినియోగం చేసుకోండి. చాలామంది కూడా ఈ యొక్క ఓల్డ్గా ఎక్కడైతే తొలి ఉన్నారో అక్కడ రెంట్ హౌస్ దగ్గర నుంచి మళ్ళీ తీసుకోవాల్సి రావడానికి చాలా దూరంగా ఉంటుంది కాబట్టి అడ్రస్ అనేది చేంజ్ చేసుకోండి. దీంతోపాటు ముఖ్యంగా మీకు ఈ యొక్క పెన్షన్కి సంబంధించిన ముఖ్యమైన సమాచారాలు ఏవైనా రావాలనుకుంటే మొబైల్ నెంబర్ అనేది మీరు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. మొబైల్ నెంబర్ కూడా అప్డేట్ అనేది ప్రస్తుతానికి చేస్తున్నారు. ఈ యొక్క మొబైల్ నెంబర్ అనేది మీరు ఈ యొక్క అప్డేట్ అని చేసుకోవడానికి ఆప్షన్ అనేది ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు ఏదైనా మీరు మొబైల్ నెంబర్ వాడినట్లయితే పెన్షనర్కి సంబంధించింది మీరు ఖచ్చితంగా మొబైల్ నెంబర్ అనేది మీరు ఇప్పుడు యూజ్ చేస్తున్న మొబైల్ నెంబర్ అనేది మీరు ఇవ్వాల్సి ఉంటుంది. దానికి ఎటువంటి మెసేజెస్ కానీ ఏవైనా సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ మీకు అందివ్వడం జరుగుతుంది. ఇలా మనకి చూసుకున్నట్లయితే పెన్షన్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్లు అనేవి రావడం జరిగింది. దీంతోపాటు పెన్షన్ అనేది సంబంధించింది ఎవరైతే బయోమెట్రిక్ అనేది ప్రాబ్లం ఉన్నవారు, నెక్స్ట్ ఎవరైనా ఈ యొక్క పెన్షనర్స్ చనిపోయిన వాళ్ళు అక్కడ అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే వాళ్ళ యొక్క పిల్లలు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా డోర్ లాక్ మీరు లేనప్పుడు ఏదైనా అయితే డోర్ లాక్ అనేది వేస్తారు మీరు లేకపోయినట్లయితే, లేకపోతే మీరు ఫోన్ కాల్స్కి మాత్రం స్పందించాలి. దీంతోపాటు హాస్పిటల్ ఎక్కడైనా దూరంగా హాస్పిటల్ ఉంటే ఈ యొక్క పెన్షన్ సంబంధించింది హాస్పిటల్ ఆప్షన్ అనేది వాళ్ళు పెడతారు. నెక్స్ట్ మనకు చూసుకున్నట్లయితే అవుట్ ఆఫ్ స్టేట్, కొందరు చెన్నై కూడా వలసలు అనేది వెళ్ళిపోతున్నారు, అటువంటి వాళ్ళకి అవుట్ ఆఫ్ స్టేట్ అనేది పెడుతున్నారు. ఇలా మనకు చూసుకున్నట్లయితే ఈ యొక్క అప్డేట్స్ అనేవి ముఖ్యంగా మళ్ళీ చెప్తున్నాను, మీరు ఏవైనా ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలనుకుంటే అవుతుంది. దీంతో మనం చూసుకున్నట్లయితే అడ్రస్ అనేది చేంజ్ చేసుకోవచ్చు, మొబైల్ నెంబర్ని కూడా మీరు చేంజ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఈ యొక్క Ntr bharosa pension పథకానికి అందివ్వడం జరిగింది. అయితే మీకు ఆగస్టు నెల నుంచి మీ యొక్క ఈ ఇన్ఫర్మేషన్ చేంజ్ చేసుకుంటే మీ యొక్క ఎక్కడైతే ఉంటున్నారో అక్కడికి ఈ పెన్షన్ అనేది పంపిణీ అనేది జరుగుతూ ఉంది. అయితే ఇది మనకి కొత్తగా అప్డేట్ అయిన సమాచారం. ఈ యొక్క పెన్షన్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అనేవి ఇవి రావడం జరిగింది. అయితే మనకి ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కింది కామెంట్ సెక్షన్ రాయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ అని క్లిక్ చేయండి. Thank.